నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట. ఏకాదశి కారణంగా ఆలయానికి భారీగా వచ్చిన భక్తులు. కాశీబుగ్గ ఆలయ తొక్కిసలాట ఘటనపై స్పందించిన ఏపీ సీఎం, దురదృష్టకర ఘటనలో భక్తులు మరణించడం అత్యంత విషాదకరం. మంత్రి కందుల దుర్గేష్ను అభినందించిన ఏపీ సీఎం, తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నారని కితాబ్. నిజామాబాద్లో మహిళ దారుణ హత్య, బాసర ప్రధాన రహదారిపై మృతదేహం గుర్తింపు. ఏపీలో కొత్త రైల్వే జోన్ గెజిట్ విడుదలకు డిమాండ్. కేంద్ర రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్కు లోక్సత్తా లేఖ. ఇక డీటెయిల్స్ వెళ్తే, కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో విషాదం చోటు చేసుకుంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. దీంతో ఒక్కసారిగా ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 9 మంది భక్తులు అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆలయ నిర్వాహకులు సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో తొక్కిసలాట జరిగిందని భక్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని రక్షణ చర్యలు చేపట్టారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో విషాదం చోటు చేసుకుంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. దీంతో ఒక్కసారిగా ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 9 మంది భక్తులు అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆలయ నిర్వాహకులు సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో తొక్కిసలాట జరిగిందని భక్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని రక్షణ చర్యలు చేపట్టారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఓకే. కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో విషాదం చోటు చేసుకుంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. దీంతో ఒక్కసారిగా ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 9 మంది భక్తులు అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆలయ నిర్వాహకులు సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో తొక్కిసలాట జరిగిందని భక్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని రక్షణ చర్యలు చేపట్టారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్, చెప్పండి, అక్కడ ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
అంజలి, ఏదైతే మొత్తం మీద శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో అయితే తీవ్ర విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. ఏదైతే స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో మొత్తం మీద 9 మంది భక్తులు అయితే మృతి చెందారు. పలువురికి గాయాలయ్యాయి. ఏదైతే ఘటన జరిగిందో ఈ ఘటనలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అంజలి. ఏకాదశి అలాగే శనివారం కావడంతో ఒక్కసారిగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఒక్కసారిగా భక్తులు భారీగా పోటెత్తారు. ఈ నేపథ్యంలోనే తొక్కిసలాట చోటు చేసుకుంది. ఎక్కడైతే ఈ సంఘటన జరిగిన సమయంలో మొత్తంగా ఒక్కసారిగా ఏదైతే ఎంట్రన్స్ లోపలికి వెళ్లే క్రమంలో ఎక్కడైతే ఈ రైలింగ్ ఒక్కసారిగా అంటే భక్తుల క్యూ లైన్లు అయితే ఉన్నాయి, ఆ క్యూ లైన్ లో రైలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రైలింగ్ ఒక్కసారిగా పడిపోవడంతో ఈ తొక్కిసలాట జరగడం జరిగింది. ఏదైతే ఈ మొత్తం మీద తొక్కిసలాట జరిగిన సమయంలో ఒక్కసారిగా మహిళలు అంటే ఎక్కువ సంఖ్యలో మహిళలు రావడం జరిగింది ఆలయానికి. ఒకసారిగా ఒకరిపై ఒకరు పడిపోవడంతో చాలా మంది అంటే ఊపిరాడక మొత్తం మీద 9 మంది చనిపోయినట్లుగా తెలుస్తోంది. మరికొంతమంది మహిళలు స్పృహ తప్పి పడిపోయినట్లుగా సమాచారం అయితే అందుతోంది. ఈ మృతులంతా అంటే ఘటనలో దాదాపుగా మృతులంతా మహిళలే అన్నట్లుగా తెలుస్తోంది. ఏదైతే ఈ ఘటన పైన ఇప్పటికే చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. ఏదైతే కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో దాన్ని ఈ ఘటన తనను పూర్తిగా కలిచివేసిందని సీఎం చంద్రబాబు కాసేపటి క్రితం అయితే చెప్పడం జరిగింది. ఈ దురదృష్ట సంఘటనలో ఏదైతే భక్తులు మరణించడం అత్యంత విషాదకరం. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేయడం జరిగింది సీఎం చంద్రబాబు. గాయాల పాలైన వారిని సత్వర చికిత్స అందించాలని ఇప్పటికే అధికారులకు సీఎం ఆదేశించడం జరిగింది. ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు పర్యవేక్షించాల్సిందిగా ఇప్పటికే సీఎం చంద్రబాబు స్థానిక అధికారులకు ప్రతినిధులకు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఏదైతే ఈ ఘటన జరిగిందో దీనిపైన ఇప్పటికే సీఎం చంద్రబాబు అలాగే మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో సహా అంతా తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం జరిగింది. తక్షణమే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీంతో జిల్లా కలెక్టర్ ఇతర అధికారులు ఎవరైతే ఉన్నారో కాసేపటి క్రితమే సంఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. అలాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఘటనా స్థలానికి ఇప్పటి కాసేపటి క్రితం వెళ్లి అక్కడికి సమీక్షించడం జరిగింది. ఘటనపై ఆరా తీయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గౌతు శిరీష కూడా సంఘటనా స్థలానికి అయితే వెళ్లడం జరిగింది. అక్కడ ఆమె జరిగిన సంఘటనపై కూడా ఆమె మాట్లాడడం జరిగింది. తొక్కిసలాటకి ప్రధాన కారణం ఏదైతే ఉందో ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వీరి నిర్లక్ష్యం వల్లనే ఈ ఘటన జరిగినట్లుగా అక్కడ స్థానికులు అయితే చెప్పడం జరిగింది. సామాన్యంగా అయితే 4,000 నుంచి 5,000 మంది ఈ రావడానికి ఆ సామర్థ్యం ఉంటుంది ఈ దేవాలయానికి భక్తులు వస్తే. కానీ ఈ రోజు ఏకాదశి కావడం, కార్తీక మాసం ఏకాదశి, అలాగే శనివారం కావడంతో ఒక్కసారిగా భక్తులు పోటెత్తడం జరిగింది. దాదాపుగా 25,000 మంది ఈ గుడికి ఏదైతే ఆలయానికి అయితే రావడం జరిగింది. స్వామివారిని దర్శించుకునేందుకు ఒక్కసారిగా ఆతృతతో వెళ్ళడము, అలాగే ఎక్కడైతే క్యూ లైన్లు ఉన్నాయో ఆ క్యూ లైన్ లోకి వెళ్లే సమయంలోనే ఈ తొక్కిసలాట జరిగిందిగా ప్రాథమికంగా గుర్తించారు అధికారులు. ఏదైతే ఈ దేవాదాయ శాఖ పరిధిలో కూడా ఈ దేవాలయం లేదన్నట్లుగా దేవాదాయ శాఖ అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. కనీసం తమకు సమాచారం కూడా ఇవ్వలేదని ఇటు ఓవరాల్ గా చూస్తే ఈ ఏదైతే ఈ దేవాలయం ఉందో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉందో ఇది 4 ఏళ్ల క్రితం ఎవరైతే హరిముకుంద్ పండా ఇతను దీన్ని నిర్మించడం జరిగింది. తర్వాత కొత్తగా నిర్మించారు ఈ ఆలయం.
హేమంత్,
మే నెలలో దర్శనాలు అయితే ప్రారంభించారు అంజలి. మొత్తం మీద 12 ఎకరాల సొంత భూమిలో ఈ ఆలయాన్ని నిర్మించారు హరిముకుంద్ పాండా. ఓవరాల్ గా చూస్తే కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఏదైతే ప్రమాదం జరిగిన ఏదైతే ఉందో ఇది మొత్తం గుడి దాదాపుగా 12 ఎకరాల్లో దీన్ని నిర్మించడం జరిగిందనేసి ఎవరైతే ఈ ఆలయ నిర్వాహకులు ఉన్నారో హరిముకుంద్ పాండా చెప్పడం జరుగుతోంది. ఇప్పటికే ఎవరైతే మంత్రి ఎవరైతే ఉన్నారో హోంమంత్రి కూడా అనిత కూడా దీనిపైన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. ఎవరైతే అంటే ఉన్నతాధికారులతో అలాగే జిల్లా అధికారులతో సమగ్ర విచారణ చేయాలని ఇప్పటికే హోంమంత్రి అనిత కూడా ఆదేశించడం జరిగింది. సహాయక చర్యలు ముమ్మరంగా వెంటనే చేపట్టాలని ఇప్పటికే అధికారులకైతే సూచించడం జరుగుతోంది. అంజలి.
అయితే హేమంత్, ప్రాణ నష్టం పెరిగే అవకాశం ఉందా? అది కంట్రోల్ చేయడానికి ఎలాంటి చర్యలు జరుగుతున్నాయి అక్కడ?
ఎస్ అంజలి, మొత్తం మీద ఇప్పటికి వరకైతే 10 మంది మృతి చెందినట్లుగా అధికారికంగా కాసేపటి క్రితం అయితే చెప్పడం జరిగింది. ఈ మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా కనపడుతుంది. ఈవెన్ క్షతగాత్రులు కూడా ఎవరైతే ఉన్నారో గాయపడ్డ వారిని కూడా వెంటనే స్థానికంగా ఉన్న ఏదైతే టెక్కలి ఉంటుందో టెక్కలి పలాస ఆసుపత్రులకైతే తరలించడం జరిగింది. వీలైతే అంటే అవసరమైతే ప్రమాద స్థాయి పెరిగితే ఏదైనా ఇంకే మృతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే కనపడుతోంది. అలాగే గాయపడ్డ ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే వీలైతే విశాఖ కూడా తరలించి అక్కడ వైద్యం అందించాలని ఇప్పటికే అధికారులకు సూచించడం జరిగింది. ఇప్పటికే అచ్చెన్నాయుడు స్వయంగా ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించడం జరుగుతోంది. ఘటన ఎలా జరిగిందని అక్కడ వారిని అడగడం తెలుస్తోంది. మొత్తం మీద 3000 మందికి ఏర్పాట్లు చేస్తే దాదాపు 25,000 మంది స్వామివారిని దర్శించుకోవాలన్న ఆతృతతోనే ఈ ఘటన అయితే జరిగిందనే చెప్పాలి. మరోవైపు ఇప్పటికే మృతి చెందిన వారిని కూడా గుర్తించడం జరిగింది. చెన్నమ్మ, విజయ, నెల్లమ్మగా గుర్తించారు. అలాగే రాజేశ్వరి, ఇంకా కొంతమంది ఉన్నారన్నట్లుగా ఇప్పటికే అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వీరిని ఈ మృతదేహాలను వెంటనే సంఘటనా స్థలం నుంచి తీసుకువెళ్ళడం జరిగింది. అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వీరిని కూడా వెంటనే స్థానిక ఆసుపత్రి కాశీబుగ్గ అలాగే పలాసకు పంపించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతే ఈ క్షతగాత్రులు ఉన్నారో, ఆ తొక్కిసలాటలో గాయపడ్డారో వాళ్ళకి తక్షణ సహాయక చర్యలు అయితే చెప్పడం జరిగింది. వాళ్ళ ఆసుపత్రికి అయితే చేర్చడం జరిగింది. అంజలి, ఓవరాల్ గా చూస్తే ఘటన మాత్రం చూస్తే చాలా హృదయ విదారకంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఒక్కసారిగా తొక్కిసలాట జరగడం, వేల సంఖ్యలో మహిళలు ఉన్నారు. విజువల్స్ లో మనం చూస్తే స్పష్టంగా కనపడుతుంది. ఒక్కసారిగా తొక్కిసలాట జరగడంతో మహిళలు చాలా మంది ఊపిరాడకే అక్కడికక్కడ చనిపోవడం జరిగింది.
పిల్లలు ఏమన్నా ఉన్నారా హేమంత్?
జరిగిపోయింది.
పిల్లలు ఏమన్నా ఉన్నారా?
ఎస్, దీన్ని కూడా పిల్లలు కూడా కొంతమంది ఉన్నారని చెప్తున్నారు. అయితే ఎంతమంది ఉన్నారు, ఎంతమంది గాయపడ్డారన్నది ఒక క్లారిటీ రావాలా చిన్నపిల్లల విషయంలో. మహిళలు మాత్రం దాదాపుగా మేజర్ గా మహిళలే మృతి చెందారు. ఎందుకంటే పెద్ద ఎత్తున మహిళలే దర్శనానికి రావడం జరిగింది. వీరే అధిక సంఖ్యలో చనిపోవడం జరిగింది. అంటే దాదాపుగా 10 మంది చనిపోయారు. మిగతా మహిళలే గాయపడడం కూడా చాలా మహిళలే గాయపడ్డారన్నట్లుగా చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజు శనివారం కావడము, అలాగే ఏదైతే ఈ ఉదయం నుంచి ఈ బారులు తీరారు, ఆ ఏదైతే ద్వార దర్శనం ఉందో ఈ ద్వార దర్శనం ఏదైతే ఆ క్యూ కూడా చాలా చిన్నదిగా, అంటే లోపలికి వెళ్ళడానికి ఏదైతే ఎంట్రన్స్ ఉందో ఇది కొంచెం చిన్నగా ఉండడం, అలాగే ఒక్కసారిగా ఆతృతతో భక్తులు వెళ్లడంతోనే ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. Anjali.
Right, thank you Hemanth. కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో విషాదం చోటు చేసుకుంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. దీంతో ఒక్కసారిగా ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 9 మంది భక్తులు అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆలయ నిర్వాహకులు సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో తొక్కిసలాట జరిగిందని భక్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని రక్షణ చర్యలు చేపట్టారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మిఠాపూర్ శివారులో గుర్తు తెలియని మహిళ దారుణ హత్యకు గురైంది. మహిళ మృతదేహాన్ని బాసర ప్రధాన రహదారి పక్కన స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో వారు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. మహిళ వయస్సు 30 నుంచి 40 ఏళ్ల మధ్య ఉంటుందని పోలీసులు తెలిపారు. నేరస్తులు మహిళ గుర్తింపును చెరిపేందుకు ప్రయత్నించారని, వ్యక్తిగత కక్షలే కారణమని పోలీసులు భావిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మిట్టాపూర్ శివారులో గుర్తు తెలియని మహిళ దారుణ హత్యకు గురైంది. మహిళ మృతదేహాన్ని బాసర ప్రధాన రహదారి పక్కన స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో వారు సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. మహిళ వయస్సు 30 నుంచి 40 ఏళ్ల మధ్య ఉంటుందని పోలీసులు తెలిపారు. నేరస్తులు మహిళ గుర్తింపును చెరిపేందుకు ప్రయత్నించారని, వ్యక్తిగత కక్షలే కారణమై ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మా నిజామాబాద్ ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
యా అంజలి, నిజామాబాద్ జిల్లాలో అత్యంత దారుణ ఘటన అయితే వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లాలోని నవీపేట మండలంలోని మిట్టాపూర్ శివారులో ఓ గుర్తు తెలియని మహిళ మాత్రం దారుణ హత్యకైతే గురైనటువంటి ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతుందని చెప్పాలి. ఆ వయసు దాదాపు 30 ఏళ్ల వయసు ఉంటుందని పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చినటువంటి పరిస్థితి. వ్యవస్థను చేయడంతో పాటు ఆ తల కుడి చేయి కోసి మరీ దారుణంగా అయితే దుండగులు హత్య చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. వేరే ప్రాంతంలో అంటే వేరే చోట చంపి ఇక్కడ పనిచేస్తున్నటువంటి పలు అనుమానాలు అయితే పోలీసుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మృతదేహాన్ని బాసర ప్రధాన రహదారి పక్కనే పడేసినట్లుగా మనకు పోలీసుల నుంచి సమాచారం అందింది. అయితే ఇక్కడ వెంటనే ఆ మృతదేహం చూసినటువంటి మరికొంతమంది స్థానికులు అయితే ఇమీడియట్ గా పోలీసులను ఆశ్రయించి సమాచారం అందించారు. స్థానికుల ఆ సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఎట్టకేలకైతే స్పాట్ కు చేరుకొని మొండెం లేని అంటే తల లేని మొండెంతో ఉన్నటువంటి ఆ మృతదేహం అయితే పోలీసులు కనుగొన్నారు. కేసు నమోదు చేసినటువంటి పోలీసులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే డాగ్ స్క్వాడ్ తో కూడా పోలీసులు ఆ నిందితులను పసిగట్టే ప్రయత్నంలో భాగంగా నిమగ్నమైనటువంటి పరిస్థితి. నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి దారుణ మహిళా హత్య ఘటన అయితే ఉదంతం మాత్రం జిల్లాలో తీవ్ర స్థాయిలో కలకలం రేపుతూ చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి చూస్తున్నాం. Anjali.
Right, thank you Raju. Srikakulam జిల్లాలోని కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. ఏకాదశి రోజున తొక్కిసలాట ఘటన కలిసివేసిందని అన్నారు. ఈ దురదృష్టకర ఘటనలో భక్తులు మరణించడం అత్యంత విషాదకరమన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని చెప్పారు. గాయాల పాలైన వారికి మేలైన సత్వర చికిత్సను అందించాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు.
మొంథా తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్న మంత్రి కందుల దుర్గేష్ను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఘనంగా సన్మానించారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో మంత్రి దుర్గేష్ను మొంథా తుఫాన్ ఫైటర్గా గౌరవించి మొమెంటోను పాటు సన్మానం చేశారు. సమర్థ పాలన వల్లే ఇది సాధ్యమైందని మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. తుఫాన్ ఎదుర్కోవడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి మంత్రి కందుల దుర్గేష్ ధన్యవాదాలు తెలిపారు. తుఫాన్ సమయంలో ప్రదర్శించిన అంకితభావం, నాయకత్వం, ప్రజలను సంసిద్ధులను చేయటం, సహాయక చర్యలలో అవిశ్రాంత కృషికి గుర్తింపుగా సహచర మంత్రులను కూడా సీఎం చంద్రబాబు అభినందించారు. విశాఖపట్నం జిల్లాలో ఎంపీ సీఎం రమేష్ పర్యటించారు. అనంతరం పెందుర్తిలో వరద బాధితులకు ఆర్థిక సాయం, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ప్రజలకు ఏ అవసరమున్న సమస్యలు ఉన్నా నేరుగా తమకు తెలియచేయాలని కోరారు.
తుఫాను వచ్చింది, బాధితుల తర్వాత వదిలేసామనే నేపథ్యం గతంలో లాగా గత ప్రభుత్వంలో లాగా కాకుండా ముఖ్యమంత్రి గారు ఎవరినైతే పునరావాస కేంద్రాలకు చేర్చామో వాళ్ళని పంపించేటప్పుడు కూడా వాళ్ళని కొంత ఆదుకుందామని చెప్పి ఒక్కో మనిషికి కుటుంబంలో 1000 రూపాయల చొప్పున, ముగ్గురు ఆ పైబడి ఉంటే 3000 చొప్పున కుటుంబానికి డబ్బులు ఇస్తూ, అలాగే 6 రకాల వస్తువులు, బియ్యం కానీ, మంచి నూనె కానీ, అలాగే పంచదార కానీ, కందిపప్పు కానీ, ఇలా 6 రకాల వస్తువులు కూడా మీకు ఇచ్చి మిమ్మల్ని కొంతమేరకు 2-3 రోజులు, వారం రోజులు మీరు కోలుకునే వరకు కూడా.
తెలుగుదండు ఆధ్వర్యంలో విశాఖ నగరం మద్దిలపాలెం కూడలిలో తెలుగు తల్లి విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగు తల్లికి నీరాజనాలు సమర్పించి ప్రబుద్ధులకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి అంటూ నినాదాలు చేశారు. తల్లి తెలుగు భాషను ప్రేమిద్దాం, కాపాడుదామంటూ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా తెలుగు దండు వ్యవస్థాపకులు పణిసేన సూరి మాట్లాడారు. అధికార మదంతో ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని ఫనంగా పెట్టి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను అనాథను చేసిందని ఎద్దేవా చేశారు. ఈ ధోరణి మారకపోతే తెలుగు ప్రజలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
ఏపీలో కొత్త రైల్వే జోన్కు గెజిట్ విడుదల చేయకపోవడంతో ఉత్తరాంధ్ర అభివృద్ధికి తీరని ఆటంకం కలిగిందని ఏపీ లోక్సత్తా అధ్యక్షుడు బీశెట్టి బాబ్జీ ఆరోపించారు. విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాబ్జీ మాట్లాడారు. విశాఖపట్నం కేంద్రంగా ఈ ఏడాది జనవరి 8న పీఎం నరేంద్ర మోదీ దక్షిణ కోస్తా రైల్వే జోన్కి శంకుస్థాపన చేశారన్నారు. శంకుస్థాపన చేసిన 10 నెలలు కావస్తున్నా రైల్వే జోన్ గెజిట్ను విడుదల చేయకుండా ఆలస్యం చేస్తున్నారని బాబ్జీ మండిపడ్డారు. రాష్ట్ర విభజన చట్టం షెడ్యూల్లో 8లో స్పష్టంగా కొత్త రైల్వే జోన్ ప్రకటించాలని ఉందని తెలిపారు. ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించకపోవడంతో 11 ఏళ్లు నష్టపోయామని చెప్పారు. రాజ్యం లేని రాజుల కొత్త రైల్వే జోన్ ఉందని మండిపడ్డారు. ఇప్పటికైనా విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుకు గెజిట్ విడుదల చేయాలని కేంద్ర రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్కు లోక్సత్తా ఏపీ అధ్యక్షులు బేసెట్టి బాబ్జీ లేఖ రాశారు.
ఈరోజు పాత్రికేయ సమావేశంలో కీలక అంశంగా విశాఖపట్నం రైల్వే జోన్కి ఎందుకు గ్రహణం పట్టిందనే ఉద్దేశంతో వివరాలు మీ ముందు పెడుతూ, ముందుగా లోక్సత్తా నుంచి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి ఒక లేఖను రాశాం. దాంట్లో 15 అంశాలు పెట్టాం. ఒకటి, రాష్ట్ర విభజనలో షెడ్యూల్ నెంబర్ 8లో మనకి కొత్త రైల్వే జోన్ ఇమీడియట్గా పెట్టాలని చెప్పి ఉన్నది. కేంద్ర ప్రభుత్వం సరిగా వ్యవహరించకపోవడం వల్ల మనం 11 సంవత్సరాలు నష్టపోయాం. 2019, 2020, 21, 22, 23, 24, 25 నుంచి ఈ తతంగం అంతా నడిచింది. చివరికి 2025 జనవరి 8వ తారీఖున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం సౌత్ కోస్ట్ జోన్ను ప్రారంభించారు. రేపు 8వ తారీఖు వస్తే 10 నెలలు పూర్తవుతుంది. 10 నెలల కాలంగా ఎందుకు గెజిట్ను విడుదల చేయలేదు? గెజిట్ను విడుదల చేయకపోతే ఇక్కడ పరిపాలన ఎట్లా సాధ్యం అవుతుంది? గెజిట్ను విడుదల చేయకపోతే కొత్త ఉద్యోగాలు వస్తాయా? మరి ఉన్న ఉద్యోగస్తులు ఎక్కడ అకామిడేట్ అవుతారు? పరిపాలన ఎందుకు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారని.
ఇవి updates. Keep watching 4 Sides TV.